Hello friends, welcome back to channel Rishiram three two one. So ఈ రోజు నుంచి అయితే మా హెన్షికకి హాలిడేస్ కదమ్మా. ఎన్ని డేస్? ఎన్ని డేస్? టూ డేస్ కాదు, టెన్ డేస్. మా బుర్ర తినడానికి పది రోజులు హాలిడేస్ అయితే ఇచ్చారనమాట, దసరా Holiday's. సో అక్టోబర్ సెకండ్ కి ఎలాగా లేదు, థర్డ్ అనమాట ఈ రోజు. సో అలా మేము బయటకు అయితే వెళ్తూ ఉన్నామండి. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే చాలా అంటే చాలా ఎండగా ఉంది, అలా తిరగడానికి అయితే వచ్చాం. సో ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది చూస్తూ ఉండండి. సో ప్రెసెంట్ అయితే ఆకలేస్తుంది అనమాట, లంచ్ టైము. అందుకనేసి మేము ఇంకా ఇక్కడ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సీ ఫుడ్ అంట, చాలా రోజులైంది సీ ఫుడ్ తినేసి, నాకు కూడా చాలా ఆకలేస్తుంది. పద వెళ్దాం. సో ఇక్కడ చూస్తే చాలా డీసెంట్గా ఉంది. ఇంకా లంచ్ టైం అయింది కదా అని చెప్పేసి లంచ్ చేద్దాం అనేసి అయితే వెళ్ళామన్నమాట. ఫుల్గా ఆకలేసింది, మంచిగా కుమ్మేద్దాం అనేసి అనుకున్నాం అనమాట నాన్ వెజ్. సో ఇంకెక్కడ కూర్చోవాలి ఏంటి అనేసి చూస్తున్నాం. పిల్లలు ఉంటే మనకి ఎలా ఉంటుందంటే ఎవరు లేని దగ్గర కూర్చోవాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది కదా. సో నేనైతే ఎవరు లేని ప్లేస్ వెతుకుతూ ఉంటాను అనమాట. ఏది బాగుంది ఏది బాగుంది ఎవరు లేరు ఎక్కడ అని చెప్పేసి వెతుకుతూ ఉన్నాను. ఇంకా ఫుడ్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం వచ్చామన్నమాట. ఆకలి మీద ఫుడ్ టేస్ట్ ఉందో లేదంటే రియల్గానే టేస్ట్ ఉందో తెలియలేదు, అంత టేస్టీగా ఉంది. Egg fried rice, chicken fried rice, parotta అన్నీ ఆర్డర్ పెట్టుకున్నాం. చక్కగా తినేసి ఇంకా బయలుదేరిపోయాము. పిల్లలకైతే సెలవులు అయితే ఇచ్చేసారండి, మా హెన్షికైతే హాలిడేస్ అనమాట. సో అలా తిరుగుదాం అనేసి అయితే వచ్చాము. సో ఫస్ట్ వచ్చేసి మేము హున్సూర్ అయితే వచ్చామన్నమాట. సో హున్సూర్ అనగానే అందరికీ ఐడియా వచ్చేస్తుంది కదా, హక్కీ పిక్కీ హెయిర్ ఆయిల్ గురించి మీ అందరికీ తెలిసిందే కదండి, ఆదివాసీ హెయిర్ ఆయిల్. సో దాని గురించి తెలుసుకుందాం అని చెప్పేసి మేమైతే ఫ్యామిలీతో అయితే వచ్చేసాము. ఎందుకంటే అందరం ఇంట్లోనే ఉన్నాము. మా తమ్ముడు అయితే వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. సో ఒకసారి వెళ్దాము ఏంటి అనేసి ప్రతి ఒక్కటి కూడా నేను చూస్తాను, నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. మనం డీటెయిల్ గా అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే లోపలికి వచ్చామండి. చూస్తుంటే ఏదో అడవి లాగా ఉందన్నమాట. అంటే ఆయిల్ నే ఏమంటే అడవిలో ఉన్న వాటిని స్వీకరించి చేస్తారు కదా, సో అదే విధంగా ఉందన్నమాట లొకేషన్ కూడా. ఒకసారి లోపలికి వెళ్దాం రండి. సో లోపలికి అయితే వచ్చామండి. ఇదిగోండి వీళ్ళందరూ హెయిర్స్ చూడండి, అసలు అవి రియల్ వా ఫేక్ వా అనేసి ఒకసారి చూద్దాము వెళ్ళేసి. నాకైతే నిజంగా అది నిజమా లేదంటే విగ్ ఏమైనా పెట్టుకున్నారా అనేసి అనిపిస్తుంది. ఇది రియలేనా?
హండ్రెడ్ పర్సెంట్ మీరే.
అవునండి, నిజంగా రియలే. చాలా లాంగ్ ఉంది, ఎంత సిల్క్ ఉందో చూడండి. ఆయిల్ అప్లై ಮಾಡಿದಿರಾ ನೀವು? అది స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇదే ఆయిలా? ఓకే, నీవెಲ್ಲ ఇదే ఆయిల్ యూజ్ ಮಾಡ್ತೀರಾ? ఓహో. సో వీళ్ళందరూ కూడా ఈ ఆయిల్ నే యూజ్ చేస్తారంట. అక్కడ హెయిర్స్ చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కరు అయితే ఎంత లాంగ్ గా ఉన్నాయో. సో దీని గురించి చాలా విన్నాం అనమాట, యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్ లో ఎక్కడ చూసినా సరే ఆదివాసీ హెయిర్ ఆయిల్, ఆదివాసీ హెయిర్ ఆయిల్ అనేసి చెప్తూనే ఉన్నారు. సో నేను ఎందుకు రాకూడదు అని చెప్పేసి నేను వచ్చేసి వచ్చేసాను అనమాట ఇక్కడికి. సో వీళ్ళతో మాట్లాడదాము, కనుక్కుందాం క్లియర్ గా ఇందులో ఏం వేస్తారు, ఇది రియల్ ఆ ఫేక్ అనేసి ఒకసారి అయితే తెలుసుకుందాం. ఇవన్నీ వనమూలికలు ఉన్నాయి అన్నమాట. Hello sir,
నమస్తే మేడం.
సో ఆయిల్ ని ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అనేసి ఒకసారి మాకు క్లియర్ గా చెప్తారా?
మ్యామ్, ఇది నూట ఎనిమిది వనమూలికంతో కోకోనట్ ఆయిల్తో తయారవుతుంది.
ఓకే ఓకే,
ఇది ఆరు నెలల ఆరు గంటలు అవుతుంది
ఆరు గంటలు.
ఆయిల్ ప్రిపేర్ అవడానికి.
ఓకే,
దాంట్లో కొత్త జుట్టు వస్తుంది, తెల్ల జుట్టు నల్లగా అవుతుంది, డెండ్రో చుండ్రు అన్ని పోతుంది.
ఆహాహా, చుండ్రు పోతుందా?
ఆ అన్ని పోతుంది.
ఓకే,
హెయిర్ లో ఏ ప్రాబ్లం ఉందో అది పర్మనెంట్ లైఫ్ టైం క్లియర్ అవుతుంది.
అచ్చా,
మళ్ళీ హెయిర్ లో ఏ ప్రాబ్లం కూడా వస్తు రావద్దు.
ఓకే. సో వాళ్ళ హెయిర్ చూడండి అసలు ఎంత థిక్ గా ఉందో, కర్లీగా ఉందో, అసలు చాలా బాగుంది నిజంగా. అంటే లేడీస్ వే కాదండి, జెంట్స్ కూడా అసలు హెయిర్ చాలా థిక్ గా ఉంది ఇక్కడ చూసినట్లయితే. నమస్తే.
ఇది మూడు నెలల కోర్స్ మ్యామ్. ఇది
ఆహా, త్రీ మంత్స్ కి ఎంత వచ్చేస్తుందా?
బాయ్స్ అంటే మూడు మూడు నెలల కోర్స్ చేయాలి. ఇలాగ హాఫ్ లీటర్ బాటిల్ వస్తుంది, ఇలాగ రెండు బాటిల్ వస్తుంది.
ఓకే ఓకే,
అది ఆరు నెలల కోర్సు లేడీస్ కి,
ఒకటి ఎన్ని మంత్స్ కి వస్తుంది?
మూడు నెలలు వస్తుంది మేడం, త్రీ మంత్ వస్తుంది.
త్రీ మంత్స్ వస్తుంది.
అది ఆరు నెలలు వాడాలి.
లేడీస్ అయితే ఎన్ని మంత్స్ వాడాలి? అంటే మనకి కరెక్ట్ ఇప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది, నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను అనుకోండి, ఆ హెయిర్ ఫాల్ తగ్గడానికి ఎన్ని డేస్ పడుతుంది?
సిక్స్ డేస్ అవుతుంది మ్యామ్.
సిక్స్ డేస్ లో మనకి రిజల్ట్ తెలిసిపోతుంది. అందరికీ పడుతుందా ఇది హెయిర్?
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు కూడా వాడవచ్చు మేడం. ఏ ఏం సైడ్ ఎఫెక్ట్ రియాక్షన్ అలర్జీ ఏం లేదు, ఏం లేదు, ఎక్స్పైరీ డేట్ ఏం లేదు.
ఎవరైనా? ఓకే, దీనికి ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉంటుందా? ఎక్స్పైరీ డేట్ ఏమి ఉండదు. ఓకే, ఎందుకంటే వీటి వనమూలికలతో మీరు ఒరిజినల్ గా చేస్తారు కాబట్టి.
అవును అవును అవును.
ఓకే, సో ఇవి ఏంటి అనేసి మాకు చెప్తారా? ఇవి ఎక్కడి నుంచి తీసుకొని వచ్చారు ఏంటి అనేసి?
ఇది అడవి నుంచి మేము తీసుకువచ్చేస్తాం మ్యామ్.
ఆహాహా
అంటే ఇది డ్రై చేసి పడుకొద్దాము.
ఆహా ఆహాహా.
మన వర్షం కాలంతో రెండు మంత్ ఉంది కదా, ఆ మంత్
ನೀವು ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳಿ, ನಾನು తెలుగಲ್ಲಿ ಹೇಳ್ತೇನೆ. అంటే తెలుగు మాట్లాడుతున్నారు కానీ మనకి అర్థమవుతుందో లేదో అని చెప్పేసి నేను ఆయన కన్నడలో చెప్తే నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ನೀವು ಕ್ಲಿಯರ್ ಆಗಿ ಹೇಳಿ, ನಾನು ಹೇಳ್ತೀನಿ.
ವರ್ಷ ವರ್ಷಕ್ಕೆ ಹನ್ನೆರಡು ತಿಂಗಳು ಇರೋದು.
ಹೌದು
ಹನ್ನೆರಡು ತಿಂಗಳಲ್ಲಿ ಎರಡು ತಿಂಗಳು ಮಳೆಗಾಲ ಇರ್ತದಲ್ಲ, ಆ ಟೈಮಲ್ಲಿ ಕಿತ್ಕೊಂಡು ನಾವು ಒಣಗಿಸ್ಕೊಂಡು ಮಡ್ಕೊಳ್ತೀವಿ.
ಹೌದೌದು. ಓಹೋ, ಆ ಟೈಮ್ ಅಲ್ಲಿನೇ ಇದೆಲ್ಲ ಇರ್ತದಾ?
ಹಾ, ಯಾಕೆಂದ್ರೆ ಮಳೆಗಾಲದಲ್ಲೇ ನಮ್ಗೆ ಸಿಗೋದು, ಬಾಕಿ ಟೈಮ್ನಲ್ಲಿ ಸಿಗೋದಿಲ್ಲ.
ಓಕೆ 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 ಓಕೆ.
ಒಂದ್ ವರ್ಷಕ್ಕೆ ಎಷ್ಟು ನಡೆಯುತ್ತ ನಡೆಯೋಕೆ ನಮ್ಗೆ ಬೇಕೋ ಅಷ್ಟು ನಾವು ಕಿತ್ಕೊಂಡು ಸಮಸ್ಕೊಳ್ತೀವಿ.
ಹಾ ಹಾ, ಆ ಎರಡು ತಿಂಗಳಲ್ಲಿ ಎಲ್ಲ ತಗೊಂತಾರೆ.
ಹಾ ಹಾ
అచ్చా, ఇప్పుడు మనకి ఇప్పుడు ట్వెల్వ్ మంత్స్ లో టూ మంత్స్ మనకి వర్షాకాలం కదండి. సో ఆ వర్షాకాలంలోనే ఇవన్నీ తీసేసుకుంటారు అనమాట. వన్ ఇయర్ కి తగ్గట్టు అవన్నీ తీసేసుకొని ఆ టూ మంత్స్ లోనే వీళ్ళు ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసి వన్ ఇయర్ కి తగ్గట్టు ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటారు అనమాట.
ಹಾ
ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా ఒరిజినల్ అనేసి అనిపిస్తుందండి. ఎందుకంటే వాళ్ళ హెయిర్స్ కానివ్వండి, వీళ్ళ హెయిర్ కానివ్వండి, ఆయిల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అండ్ ఆయిల్ వచ్చేసి ఎవరికైనా సరే సూట్ అవుతుంది. అండ్ డాండ్రఫ్ ఉన్నా సరే, హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి కానీ, అంటే వైట్ హెయిర్స్ అంటే ఇప్పుడు ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వైట్ హెయిర్స్ వస్తుంది.
ಚಿನ್ನ ಚಿನ್ನ వాళ్ళకు ಈಗ ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದ ಮಕ್ಳು ಇರ್ತಾರಲ್ಲ, ಒಂದ್ ಒಂದು ಒಂದು ಏಜ್ ಇರುತ್ತೆ.
ಹೌದೌದು.
ಆ ಏಜ್ ಅಲ್ಲಿ ಬಾಡಿಲಿ ಹೀಟ್ ಆಗಿ ಏಜ್ ಆಗೋದಿಲ್ಲ, ಆಗ್ಲೇ ಬಿಳಿ ಕೂದಲು ಹುಟ್ಟಕ್ ಶುರು ಮಾಡ್ಬಿಡ್ತದೆ.
ಅಚ್ಚ ಅಚ್ಚ, ಹೌದೌದು.
ಅವ್ರಿಗೆ ಬುಡ ಸಮೇತ ಕಪ್ಪು ಆಗುತ್ತೆ. ಏಜ್ ಆಗ್ಬಿಟ್ಟು ಬಿಳಿ ಕೂದಲು ಇರೋರ್ಗೆ ಆಗಲ್ಲ.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు ఏజ్ వస్తున్న కొద్దీ వైట్ హెయిర్స్ వస్తాయి కదండి.
ಹಾ
సో వాళ్ళకైతే ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల వైట్ హెయిర్స్ బ్లాక్ హెయిర్ అయితే అవ్వదు. కానీ ఇప్పుడు చిన్న ఏజ్ వాళ్ళు ఉంటారు, అంటే బిలో థర్టీ బిలో ఫార్టీ అలా ఉంటారు కదండి.
ಹಾ
సో వాళ్ళకి ఏమైనా చిన్నప్పటి నుంచి పుట్టుకతో కొందరికి వైట్ హెయిర్స్ అలా వస్తుంటాయి కదా, సో వాళ్ళకి ఈ ఆయిల్ యూస్ చేయడం వల్ల హెయిర్ అనేది బ్లాక్ అవుతుంది అనమాట. అండ్ దృఢంగా కూడా అవుతుంది హెయిర్. అండ్ హెయిర్ లాస్ అయితే అస్సలు అవ్వదు. అండ్ చుండ్రు కూడా పోతుందంట.
ಹಾ. ಇದು ಇರೋದು ನೂರ ಎಂಟು ಗಿಡಮೂಲಿಕೆ, ಒಂದೊಂದು ಒಂದೊಂದು ಕೆಲಸ ಮಾಡುತ್ತೆ ಕೂದಲಿಗೆ.
ఓకే, ఏంటిరా ముట్టు ముట్టుకోబోదా?
ಹಾ, ಮತ್ತೆ ಅದು ರಾಮಾಚಾರಿ ಅಂತೀರಾ, ಅದು ರಾಮಾಚಾರಿ, ಅದು ಕೂದಲು ಉದ್ದ ಹಾ, ಮುಟ್ ನೋಡಿ, ಅದು ಕೂದಲು ಉದ್ದ ಮಾಡೋದಕ್ಕೆ ರಾಮಾಚಾರಿ.
ఇదేనిది? రామాచారి.
ಹಾ
ఓకే, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది
ಹಾ, ಇದು ಅದು ಗೋಡ್ ಪೌಡ್ ಅಂತಾರೆ.
ఆహా ఓకే
ಆ, ಇದು ಹರೇಟ ಅಂತಾರೆ ನಮ್ಮ ಭಾಷೆಯಲ್ಲಿ.
ఆహా
ಆ, ಅದು ದಾಸವಾಳ, ಡ್ರೈ ದಾಸವಾಳ, ಅದು ಕಮಲ, ಒಣಗಿರೋ ಲಿಂಬೆಹಣ್ಣು,
ఆహా ఆహా అదిగోండి ఎండిపోయిన నిమ్మకాయలు,
ಆ, ಆಮೇಲೆ ಗುಲಾಬಿ, ಕಮಲ ಬೀಜ, ಸೀಗೆಕಾಯಿ.
గులాబీ అది కదా.
ಹಾ ಹಾ ಇದೆ ಇದೇ ಇದೇ ತರ ಹಲವಾರು ಗಿಡಮೂಲಿಕೆ, ನೂರ ಎಂಟು ಗಿಡಮೂಲಿಕೆ ಹಾಕಿ ಸ್ವಂತ ಕೈಯಿಂದ ಕೈಯಿಂದ ತಯಾರು ಮಾಡ್ತೀವಿ.
ఓకే ఆహా ఓకే, ఈ వర్షకాಲದಲ್ಲಿ ನೀವು ಇದೆಲ್ಲ ತಗೊಂಡ್ರು.
ಹಾ, ಇದರಲ್ಲಿ ನಾವು ಆ, ಒಣಗಿರೋದು ಹಸಿದು ಎರಡು ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ತಯಾರು ಮಾಡ್ತೀವಿ.
ఓహో, ఏమంటే ఈ సీజన్ లోనే అంటే ఈ టూ మంత్స్ వర్షాకాలంలోనే ఇలాంటి ఎండు కానివ్వండి లేదంటే పచ్చివి కానివ్వండి ఈ టూ మంత్స్ లోనే తీసుకొని ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తారనమాట. సో ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటి అన్నది ఒకసారి చూద్దాం పదండి.
ಹಾ, ರಂಡಿ ಮ್ಯಾಮ್. ಹಾ ನೋಡಿ ಮೇಡಮ್, ಆಲ್ರೆಡಿ ಇದು ತಯಾರಾಗಿದೆ.
ಹೌದು.
ಇದು ನೂರ ಎಂಟು ಗಿಡಮೂಲಿಕೆ ಹಸಿದು ಮತ್ತೆ ಒಣಗಿರೋದು ಹಾಕಿ ತಯಾರು ಮಾಡಿರೋ ಎಣ್ಣೆ ಇದು.
ಎಷ್ಟು ಗಂಟ?
ಆರು ಗಂಟೆ.
ಆರು ಗಂಟೆ.
ಹಾ, ಪ್ಯೂರ್ ಕೊಬ್ಬರಿ, ಪ್ಯೂರ್ ಕೊಬ್ಬರಿ ಎಣ್ಣೆನಲ್ಲಿ ತಯಾರು ನಾವು ತಯಾರು ಮಾಡೋದು.
ಯಾವ ಆಯಿಲ್ ಯೂಸ್ ಮಾಡ್ತೀರಾ ನೀವು? Okay, so pure coconut oil ని తీసుకొచ్చి ఈ వనమూలికలను అన్ని వేసేసి సిక్స్ అవర్స్ వాళ్ళైతే ఉడకబెడతారన్నమాట ఆ ఆయిల్ లోనే. సో ప్యూర్ కోకోనట్ ఆయిల్ ಜೊತೆನೆ ನೀವು ಮಾಡ್ತೀರಲ್ವಾ?
ಹಾ, ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್.
ಅದೇ. ಸೊ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಎಲ್ಲಿಂದ ತರ್ತೀರಾ ಕೋಕೋನಟ್ ಆಯಿಲ್?
ನಾವು ನಮ್ದು ಇರೋದೇ ಇಲ್ಲ, ಇಲ್ಲೆಲ್ಲ ತೆಂಗಿನಕಾಯಿ ಜಾಸ್ತಿ ನಮ್ದು.
ಅಚ್ಚಾ ಅಚ್ಚಾ, ఓకే ఓకే.
ಹಾ, ಕೊಬ್ಬರಿ.
సో కొబ్బరి నూనెతోనే ఈ ఇప్పుడు మనం చూసిన ఈ నూట ఎనిమిది వనమూలికల్ని వేసేసి ఈ విధంగా మరగబెడతారనమాట. అది కూడా సిక్స్ అవర్స్ మరగబెట్టేసి ఈ విధంగా బాటిల్లో అయితే ప్రిపేర్ చేస్తారనమాట.
ಹ್ಮ್ ಹಾ,
సో ಫೇಕುನು ಇದೆ ಅಲ್ವಾ ಫ್ಲಿಪ್ಕಾರ್ಟ್ ಅಮೆಝಾನ್ ಅಲ್ಲಿ? ಸೊ ಹೆಂಗ್ ನಾವು ಗೊತ್ ఎలా తెలుసుకోవాలి అది ఫేక్ ఇది ఒరిజినల్ అని చెప్పేసి?
ಅದಕ್ಕೋಸ್ಕರ ನಾವೇನ್ ಮಾಡ್ತೀವಿ ಅಂದ್ರೆ ನಮ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಿರ್ತೀವಿ, ಆ ನಂಬರ್ ಮೇಲೆ ಕಾಲ್ ಮಾಡ್ಬೇಕು.
ఆహాహా ఓకే ఓకే,
ಮತ್ತೆ ಏನಂದ್ರೆ ಬಾಟಲ್ ಮೇಲೆ ನಂದು ಸ್ವಂತ ಫೋಟೋ ಇರುತ್ತೆ, ನಂದೇ.
ಹೌದು. ಹಾ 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 ಹೌದೌದು, ಹ್ಮ್
ಕಸ್ಟಮರ್ಗೆ ಗೊತ್ತಾಗ್ಬೇಕು ಒರಿಜಿನಲ್ ಅಂತ. ಫೋಟೋ ಇರುತ್ತೆ, ನಂಬರ್ ಇರುತ್ತೆ, ಕಾಲ್ ಮಾಡಿ, Website link ಇರುತ್ತೆ, ಅದ್ರ ಮೇಲೆ ಆರ್ಡರ್ ಮಾಡಿ.
ಹೌದು,
ಬೇರೆ ಜಾಗ ಹೋಗಿ ಮೀಶೋ, ಫ್ಲಿಪ್ಕಾರ್ಟ್, ಅಮೆಝಾನ್, ಸ್ನಾಪ್ಡೀಲ್ ಅಲ್ಲಿ ಹೋಗಿ ಆರ್ಡರ್ ಮಾಡಿದ್ರೆ ಅದಕ್ಕೆ ಗ್ಯಾರಂಟಿ ನಾವಲ್ಲ.
అదే అదే.
ಹಾ,
ఇప్పుడు మనం వీళ్ళకి కాల్ చేసేసి తీసుకుంటే గనక వీళ్ళది గ్యారంటీ అనమాట. మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే మనము అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో తీసుకొని ఇది ఫేక్ అని చెప్పేసి వీళ్ళ మీద భారం వేసేస్తే గనక ఇంకా వీళ్ళు రెస్పాన్సిబిలిటీ అయితే కాదండి. సో ನಿಮ್ಗೆ ಯಾವ ವೆಬ್ಸೈಟ್ ಏನಿಲ್ಲ ಅಲ್ವಾ?
ವೆಬ್ಸೈಟ್ ಇದೆ ನಮ್ದು ಸ್ವಂತ ಓನ್ಸ್ ಓನ್ಸ್ ವೆಬ್ಸೈಟ್ ಇದೆ, ನಂಬರ್ ಇದೆ.
అచ్చా అచ్చా, ఓకే. ಹ್ಮ್
ಬೇಕಾದ್ರೆ ಒಂದ್ ಎರಡು ನಿಮಿಷ ನೀವು ವಿಡಿಯೋ ಕಾಲ್ ಮಾಡಿ ನನ್ನ ಮುಖ ನೋಡ್ಕೊಂಡು ಆರ್ಡರ್ ಮಾಡ್ಬೋದು, ಅದಕ್ಕೇನು ಪ್ರಾಬ್ಲಮ್ ಇಲ್ಲ.
ఆహాహా ఓకే ఓకే. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే గనక నేను డిస్క్రిప్షన్ లో వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను అండ్ అలాగే Website link కూడా ఇస్తాను అనమాట. సో ఆ మొబైల్ నెంబర్ కి మీరు కాల్ చేసినట్లయితేనే మీకు ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే వస్తుందండి.
ఫ్లిప్కార్ట్, అమెజాన్ లో తీసుకుంటే కనుక వీళ్ళ రెస్పాన్సిబిలిటీ అయితే కాదనమాట. మీకు ఇంకా డౌట్ ఉంది వీళ్ళ కాదా అనేసి తెలుసుకోవాలంటే ఒక్కసారి one minute or two seconds video call చేసినట్లయితే మీరు కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ఇరుత్తా?
ಹಾ, cash on all over India cash on delivery ಇದೆ.
ఓకే. ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఏనాದ್ರೂ ಇದೆಯಾ?
ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಇಲ್ಲ, ಅದು ಒಂದ್ ಸ್ವಲ್ಪ ನಡೀತಾ ಇದೆ.
ಇಲ್ಲ. అచ్చా, ఓకే
ನಡೆದ ಮೇಲೆ ಅದಕ್ಕೆ ಇಂಟರ್ನ್ಯಾಷನಲ್ ಮಾಡ್ಕೊಳ್ತೀವಿ.
ఓకే. ఇంటర్నేషనల్ షిప్పింగ్ అయితే ప్రెసెంట్ అయితే లేదనమాట. మీరు తీసుకొని మీ ఫ్రెండ్స్ కి ఇంటర్నేషనల్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి పంపించుకోవచ్చు. కానీ ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్ గా ఇంటర్నేషనల్ షిప్పింగ్ ఇంకా పెట్టలేదంట. సో ఆల్ ఓవర్ ఇండియా మనకి షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ ಇನ್ನೊಂದು డౌట్ ఏంటంటే, ఇంకో డౌట్ ఏంటంటే మీరు ఫస్ట్ నుంచి ఇదేనా, ఏ కాలం నుంచి చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఇది స్టార్ట్ చేస్తున్నారు?
ಮೇಡಮ್, ಇದು ನೈನ್ಟೀನ್ ಫಿಫ್ಟಿ ಏಟ್ ಇಂದ ನಾವು ಮಾಡ್ಕೊಂಡ್ ಬರ್ತಾ ಇದೀವಿ.
Nineteen fifty eight.
ಹಾ, ಮೊದ್ಲು ನಾವು ಹಂಟಿಂಗ್ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂತಾ ಇದ್ದೋ, ಅಂದ್ರೆ ನಾವು ಬೇಟೆ ಮಾಡ್ಕೊಂಡು ನಮ್ಮ ಆ ಅಲ್ಲಿ ನಾವು ಜಂಗಲಲ್ಲೇ ಇದ್ದಿದ್ದು, ಕಾಡಲ್ಲೇ.
అచ్చా అచ్చా, అదే అదే జంగల్ ಅಲ್ಲಿ హంటింగ్ ಮಾಡ್ ఆహాహా, ఓకే.
ನಂತರ ಇದೇ ತರ ನಮ್ಗೆ ಸರ್ಕಾರ ಬಂದು ಸ್ಟಾಪ್ ಮಾಡಿಸಿದ್ರು, ನೀವು ಈ ತರ ಪ್ರಾಣಿಗಳನ್ನ ನೀವು ಶಿಕಾರ ಹಾ ಮಾಡಬಾರ್ದಂತ ನಮ್ಗೆ ಹೇಳಿದ್ರು.
ఆహాహా, ఇదೆಲ್ಲ ಮಾಡಬಾರ್ದು ಅಂತ.
ಆಗ್ಲಿಂದ ನಮ್ಗೆ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಏಟ್ ಬಿತ್ತು. ಆಮೇಲೆ ನಮ್ಗೆ ಏನು ಹೊಟ್ಟೆ ಪಾಡಿಗೆ ಏನಾರು ಒಂದು ಮಾಡ್ಲೇಬೇಕಿತ್ತು.
ಅದೇ ಅದೇ, ಓಕೆ ಓಕೆ.
ಅಲ್ಲಿ ಕಾಡಲ್ಲಿ ಇದ್ರಲ್ಲ, ಕಾಡಲ್ಲಿ ಅಕ್ಕಪಕ್ಕದಲ್ಲಿರುವ ಗಿಡಮೂಲಿಕೆನ ತಗೊಂಡು ತಯಾರು ಮಾಡಿ ಸ್ವಂತ ನಾವೇ ಹಚ್ಕೊಂಡು ವರ್ಕೌಟ್ ಆಗಿ ಆಮೇಲೆ ನಾವು ಊರಾಗಿ ಬಂದಾಗ ಬೇರೆ ಜನರೆಲ್ಲ ಬಂದು ನಿಮ್ ಕೂದ್ಲು ಏನು ಹಿಂಗಿದೆ, ಏನ್ ಇಷ್ಟು ಉದ್ದ ಇದೆ, ಇದಕ್ಕೆ ಕಾರಣ ಏನು ಅಂತ ಹೇಳಿದಾಗ ಅಕ್ಕಪಕ್ಕದವ್ರೆ ಒಂದ್ ಬಾಟ್ಲು ಎರಡು ಬಾಟ್ಲು ಹಿಂಗ್ ತಗೊಂಡು ಹೋಗಾಗ ನಮ್ಗೆ ಆಗ ಪ್ಲಾನ್ ಬಂತು, ಈ ತರ ಈ ತರ ಮಾಡಿದ್ರೆ ನಮ್ಗೂ ನಡೆಯುತ್ತೆ, ಅವ್ರಿಗೂ ನಡೆಯುತ್ತೆ ಅಂತ ನಾವು ಮಾಡಿದ್ದ.
ಹಾ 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 ಹಾ. ನಿಮ್ಗೆ ವರ್ಕೌಟ್ ಆದ್ಮೇಲೆ ಇದು ಮಾಡಿ. ಹಾ, ಅಚ್ಚಾ, ಓಕೆ. ಹಾ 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 ಹಾ, ಮಾಡ್ಬೇಕಂತ. ಹೌದೌದು. ಅಚ್ಚಾ ಅಚ್ಚಾ, ಓಕೆ ಓಕೆ ಓಕೆ.
ಕೊರೋನಾ ಬಂದ್ಮೇಲೆ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಸ್ಟಾಪ್ ಆಯ್ತು.
ಹಾ ಹಾ ಹಾ, ಕರೋನಾ ಟೈಮಲ್ಲಿ.
ಆಮೇಲೆ ಕೊರೋನಾ ಬಂದ್ಮೇಲೆ ನಮ್ಗೆ ಗೊತ್ತಾಗಿತ್ತು ಈ ತರ ಈ ತರ ನಾವು ಆನ್ಲೈನ್ ಕೂಡ ಸೇಲ್ ಮಾಡ್ಬೋದು ಅಂತ.
ಹಾ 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 ಹಾ, ಓಕೆ ಓಕೆ.
ನಂತರ ಅಲ್ಲಿಂದ ಆನ್ಲೈನ್ ಶುರು ಆಗಿದೆ.
సో వీళ్ళు ఏమంటే ఫస్ట్ అడవిలో ఏం దొరికితే అవి తినేవాళ్ళు, అదే జీవన జీవనోపాధి అన్నమాట. సో ఆ తర్వాత ఏమంటే ఈ ఆయిల్ ని వీళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు కదా, అంటే వీళ్ళు అడవిలో ఉన్న వీటన్నిటిని కూడా స్వీకరించి యూజ్ చేస్తూ ఉంటారు కదా. సో బయటికి వెళ్ళినప్పుడు అందరూ అడిగేవాళ్ళంట, మీకు హెయిర్ చాలా లా- దృఢంగా ఉంది, ఏం వాడతారు ఏంటి అని చెప్పేసి. సో వీళ్ళు ఈ విధంగా చెప్పేవాళ్ళంట. సో పక్కన పక్కన వాళ్ళు ఉన్న వాళ్ళకి షేర్ చేసేవాళ్ళంట బాటిల్స్. సో వాళ్ళకు కూడా మంచిగా వర్కౌట్ అయ్యింది. వీళ్ళు యూజ్ చేసి వీళ్ళకి వర్కౌట్ అయిన తర్వాతనే ఈ విధంగా సోషల్ మీడియాలోకి అయితే తీసుకొని వచ్చారు కదా.
అవును.
ఓకే, సో ఇదన్నమాట దీని చరిత్ర. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. అంటే ఇక్కడ నేను రియల్ గా చూస్తున్నాను కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది. అండ్ చాలా వరకు చాలా యూట్యూబర్స్ కూడా వచ్చి చేశారు కదా, సో నేను కూడా వచ్చాను. సో ఫైనల్లీ చూసేసాను, నాకు కూడా నచ్చింది అనమాట. సో మీకు కూడా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు తీసుకోండి. మీకు డౌట్ లేకుండా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా ఉందన్నమాట. అంటే మీరు పే చేసిన తర్వాత అది వస్తుందా లేదా అని చెప్పేసి ప్రాబ్లం అయితే లేదు. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా షిప్ చేస్తారు. ఇంకా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఫేక్ ఫేక్ కూడా ఉంటున్నాయి కదా, అది ఒకసారి చూపించండి. దాని కలర్ దీని కలర్ ఒకసారి చూద్దాము. సో ఇదిగోండి, ఇది ఏమంటే ఒక మెరూన్ కలర్ లాగా ఉందన్నమాట. అండ్ చాలా తిన్నగా ఉంది. సో వీళ్ళది ఒరిజి- ఆ, తీద్దాం.
ఒకసారి ಅದು ಕೂಡ తీసి
సో ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు అండి, ఆ స్మెల్ తోనే మనకు తెలిసిపోతుంది అనమాట.
ఓకే, ఇక్కడ చూడండి, ఇది చాలా థిక్ గా ఉందన్నమాట. అండ్ కలర్ కూడా చేంజ్ ఉంది. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు, ఇదిగోండి దీని కలర్ దీని కలర్ చూడండి, ఇది ఏదో కలర్ వేసినట్టుంది, అది చాలా న్యాచురల్ గా ఉంది.
ఇది ఇది కోకోనట్ ఆయిల్ స్మెల్ కూడా వస్తుంది ఒకసారి.
అదే ఉమ్ ప్యూర్ కోకోనట్ ఆయిల్ స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి ఏదో
పర్ఫ్యూమ్ పర్ఫ్యూమ్ వస్తుంది.
ఆ అదే ఆ పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది.
Perfume
సో ఇదిగోండి, ఆయిల్ కూడా వేస్ట్ చేయకుండా అప్లై చేసుకుంటున్నారు, ఎందుకంటే దాని తయారీ వెనకాల కష్టం ఉంటది కదా, సో వాళ్ళకి తెలుసు కాబట్టి దాన్ని పడేయకుండా ఆ విధంగా అప్లై చేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, నేనైతే డీటెయిల్ గా తెలుసుకొని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో మీరు కూడా ఈ ఆయిల్ ని యూజ్ చేయండి. యూజ్ చేసిన సిక్స్ సెవెన్ డేస్ లోనే మీకు రిజల్ట్ అన్నది మీకే తెలుస్తుంది అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళకి నేను స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను అండ్ అలాగే డిస్క్రిప్షన్ లో ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను అండ్ Website link కూడా ఇస్తాను అనమాట. కావాల్సిన వాళ్ళు కాల్ చేసేసి మీరు ఆర్డర్ అయితే పెట్టుకోండి, లేదంటే వాట్సాప్ లో కూడా మెసేజ్ పెట్టిన అడ్రస్ ఇచ్చినట్లయితే వీళ్ళు మీ అడ్రస్ కి అయితే సెండ్ చేసేస్తారు. కొరియర్ ಎಷ್ಟು ದಿನ ಆಗುತ್ತೆ ಹೋಗಕ್ಕೆ?
Four five days.
Four five days అಷ್ಟೇ.
four five days.
ఫోర్ ఫైవ్ డేస్ లోనే మీ కొరియర్ అన్నది మీకు రీచ్ అయిపోతుందండి. సో ఇదండి వీడియో, ఫైనల్లీ మీతో అయితే షేర్ చేసుకున్నాను. So thank you for watching my channel. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye. So friends, finally Adivasi hair oil కి అయితే వెళ్ళేసి రిటర్న్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. అండ్ మీకు ఇంకో డౌట్ ఉండొచ్చు, ఒక్కొక్క ఆయిల్ మీద ఒక్కొక్క పేరు ఉంటుందని చెప్పేసి. అంటే హక్కి పిక్కి ఆదివాసీ హెయిర్ ఆయిల్ అనేది కామన్. సో వాళ్ళది ఒక కమ్యూనిటీ అనమాట. సో ఆ కమ్యూనిటీలో అందరిది ఇదే బిజినెస్ కాబట్టి ఎవరికి నచ్చిన పేర్లు వాళ్ళు పెట్టుకుంటారు అనమాట. అంతేకాని ఆయిల్స్ అయితే డిఫరెంట్ అయితే ఉండదన్నమాట. అన్ని ఆయిల్స్ సేమ్, కానీ వాళ్ళకి తగిన నేమ్స్ వాళ్ళైతే పెట్టుకుంటారు అనమాట. సో ఇంకా వీడియో అయితే ఇదండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Thank you for watching my channel. Bye bye.